ఏదైనా వింత ప్రయోగాలు చేయాలంటే మా ఇంట్లో నేను, ఇంకా మా అక్క కూతురు, నా కూతురు, నా కొడుకు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇకపోతే వీడియో తీస్తున్నామన్న టయానికి కరెక్ట్గా కరెంటు పోయిందనమాట. పొలం దగ్గర ఫుల్ పని పని చూసుకొని ఇంటికి వచ్చే కొందికి చాలా పొద్దుపోయింది. ఇంకా ఎంత పొద్దుపోయిన తర్వాత కూర ఏమి ఉన్నది, అది నచ్చలేదంట మా పిల్లలకి. ఏదైనా స్పెషల్గా చేసుకుని తిందామన్నారు. స్పెషల్గా అంటే అంత వెరైటీగా ఏం కాదులే, సింపుల్గా అయిపోవాలి, ఫాస్ట్గా అయిపోవాలి, కొత్తగా ఉండాలి టేస్ట్ అనే కొందికి. ఇంకా ఇదిగోండి మా అక్క కూతురు, ఇంకా మునిగీత, ఇంకా నా కూతురు. ఇంతకుముందు చూపించాగా బాలస్వామి ఫస్ట్ టైం అనమాట మాల వేయడము. ఎంత అదృష్టమో అయ్యప్ప స్వామి మాల వేయాలంటే కదా, తనకి దక్కినది ఆ అదృష్టము. ఇంకపోతే నా కొడుకు దొంగ నా కొడుకు, మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చూపించాను. కామ్గా ఉండరా వీడియో తీస్తున్నానంటే కామ్గా ఎందుకుంటాడు, ఫుల్ కోపం వచ్చేసింది. ఎంత కోపంలో ఉన్నా కూల్ చేస్తాడనమాట. వచ్చి మా మమ్మీ కదా, మా అమ్మ కదా అని చెప్పి హగ్ చేసుకొని, ఇంక కోపం కోపం వద్దు, కోపం వద్దమ్మా, కూల్ కూల్ అంటాడు. ఆడికి ఇంక చల్లారిపోతుంది అనమాట నా కోపము. ఇంకెందుకు ఊరికే కొట్టేదని కామ్గా అయిపోతాను. రే నువ్వు ఈడొద్దురా, నువ్వు అడుగు ఇంట్లో కూర్చో, మేము చేసుకొని వస్తాం తిందు అంటే, లేదు మా నేను కూడా చూడాలి, నేను కూడా నేర్చుకోవాలి కదా అంట. సరేలేరా నువ్వు కూర్చో అయితే కామ్గా ఉండు అంటే కామ్గా ఎందుకు ఉంటాడు, ఉండడు. ఇక స్కూల్లో ఒకసారి మీటింగ్ జరిగింది అన్నానుగా ఇంతకుముందు ఒకసారి. అప్పుడు అక్కడ వాళ్ళ మేడంని, మేడం ఎలా చదువుతాడు నా కొడుకు అంటే, మా బాగా చదువుతాడమ్మా, ఎలా ఉంటాడు మేడం స్కూల్లో అంటే, సైలెంట్గా ఉంటాడమ్మా, చాలా డీసెంట్ బాయ్ మా అంటే. మేడం అబద్ధాలు చెప్పాకండి మేడం, నా కొడుకు గురించి నాకు తెలియదా, ఇంటికాడ ఎంత తొలవ నా కొడుకో, పెద్ద చేష్టలు బాగా చేస్తాడు మేడం, మీరు చెప్పండి మేడం వాడు ఎలాంటోడు అంటే, లేదు మా ఇంటికాడేమో తెలియదు కానీ స్కూల్ దగ్గర చాలా బాగుంటాడు, మంచి పిల్లోడు అన్నాడు. సరేలే మేడం ఎట్లయితే మంచిగా చెప్పినారు హ్యాపీ అన్నాను. నా కొడుకు కూడా చెప్తే వాడు కూడా ఫుల్ హ్యాపీ. ఇకపోతే ఫస్ట్ ఏం చేస్తున్నావో చెప్పవమ్మా అంటారా, వంకాయలు ఉన్నాయిగా బ్రింజల, వాటిని మామూలుగా నిప్పుల పైన కాలిస్తే చాలా బాగుంటాయి టేస్టు. ఇప్పుడు పొయ్యమంటే ఇలా వర్షం పడుతుంది అన్నగా, అందుకని చెప్పేసి ఇంకా గ్యాస్ మీదే కాల్ చేసినాం అనమాట. కరెక్ట్గా వీడియో తీసే టయానికే కరెంటు పోయినది. ఏం చేస్తాం, వీడియో తీయడం మాత్రం ఆపం కదా. ఇంకా అందుకని చెప్పేసి మాతో కూడా మీరు కూడా తెలుసుకోండి మేమేం చేస్తున్నాము. చీకట్లోనే కూర్చొని బ్యాటరీ వేసుకున్నాము. నా కొడుకు వచ్చి అట్లా ఇట్లా తిప్పుతున్నాడు. వాడు తినేటప్పుడు వీడియోస్ వేయరా చూపిద్దామంటే ఎందుకు వేస్తాడు. సరే ఎలా చేసుకోవాలి చెప్పేద్దామా. వాటిని బాగా కాల్చుకోవాలన్నమాట, నిప్పుల పైన అయినా లేకపోతే గ్యాస్ మీద అయినా బాగా మెత్తగా అదింతే స్మూత్గా ఉండాలి. అలా కాల్చుకున్న తర్వాత తాట తీసేయాలన్నమాట. పైన తాట తీసేసి వేడి వేడి అన్నంలో ఉప్పు కారం వేసుకొని కలుపుకొని తింటా ఉంటే ఉంటుంది నా సామిరంగా, సూపరే సూపర్ అబ్బా. నిజంగా పెళ్ళైన కొత్తలో ఒకసారి చేసినాను, మళ్ళీ ఇదే అన్నమాట తర్వాత చేయడము. మా పిల్లలు అడిగితే చేసిన. మా పిల్లలకి ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది అని చెప్తుంటే నోరు ఊరిపోతున్నది. ఇంకా తినండి అని చెప్పి ప్లేట్లో పెడితే వాళ్ళు ఏడ తింటారో, నువ్వు తిను ఫస్ట్ ఎలా ఉందో చెప్పినామంటే మళ్ళీ మేము తింటాం అంటున్నారు అనమాట. ఇకపోతే సరే అని చెప్పి నేనే ఫస్ట్ కలుపుకొని తిన్నాను.
ఎలా ఉంది అంటే సూపర్గా ఉంది మేము తినండి మే అంటే ఇంకా నా కొడుకు, ఇంకా నా కూతురు, మా అక్క కూతురు, నేను మేము తింటున్నాం. మా మామ ఏం మామ నీకు కూడా కావాలా అంటే మీరు తినండి మే, మీరు తింటే నేను తిన్నట్టేలే అన్నాడు అనమాట. చెయ్యండి మళ్ళీ ఏమంటాడు ఇంకో మాట, చేస్తే కదా తినడానికి, ఇదేమన్నా కూర మిగిలితే తింటారులే అనుకో, మేమే కొత్తగా ప్రయోగం చేస్తున్నాం, మిగిలిపోతే మళ్ళీ ఎవరు తింటారు. <laughs> కాబట్టి మా వరకు మితంగా మూడు వంకాయలు కాల్చుకొని తిన్నాం అనమాట ముగ్గురం అయితే. ఇకపోతే మా మామ దాంట్లో మిరకాయి, చింతపండు, వంకాయ మూడు కాల్చుకొని తింటారు మే, చాలా బాగుంటుంది అన్నాడు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి.